శ్రీ విఘ్నేశాయ నమః. శ్రీరామాయ నమః. శ్రీ హనుమతే నమః. భక్తి ప్రేక్షకులకు స్వాగతం. hanumath జయంతి శుభాకాంక్షలు. ఈరోజు హనుమంతుడు పుట్టినటువంటి రోజు. వైశాఖేమాసు కృష్ణాయాం దశమి మంద సంయుత పూర్వప్రోష్ఠపదాయుక్త తథా వైధృత సంయుత తస్యాం మధ్యాహ్న వేళాయాం జనయామాస వైసుతం అని చెప్పి అంజనాదేవి వైశాఖ మాసంలో కృష్ణపక్షంలో దశమి నాడు పూర్వభాద్ర నక్షత్రంలో వైధృతి యోగంలో శనివారం నాడు కర్కాటక లగ్నంలో మధ్యాహ్న సమయంలో హనుమంతుణ్ణి కన్నది. అటువంటి ఈ హనుమంతుణ్ణి గురించి స్మరించినా ఆయన్ని పూజించినా కోరికలన్నీ నెరవేరుతాయి, ఐహిక పారమార్థికములన్నీ కూడా పొందగలుగుతాము అని చెప్పి చెప్పబడ్డది. స్వయంగా హనుమంతుడే చెప్పాడు, ఐహికే సమనుప్రాప్తే మాం స్మరే రామసేవకం. మీకేదైనా ఇహంలో కోరికలు ఉంటే నన్ను స్మరించండి, ఆ రామసేవకుడైనటువంటి నేను మీ కోరికలు తీరుస్తాను అని చెప్పి రామరహస్యోపనిషత్తులో చెప్పాడు. అటువంటి ఆ హనుమంతుణ్ణి సేవిస్తే, అందులో hanumath జయంతి నాడు ఈనాడు హనుమంతుని కనుక పూజించేటట్లయితే సమస్తములైనటువంటి కోరికలు నెరవేరుతాయి, కార్యసిద్ధి చేకూరుతుంది, దాంట్లో సందేహమే లేదు. హనుమంతుడు సకల దేవతాత్మకుడు. ఆంజనేయ పూజితశ్చేత్ పూజితా సర్వదేవతాః, సాక్షాత్తు బ్రహ్మదేవుడే చెప్పాడు, ఒక్క హనుమంతుణ్ణి పూజ చేసేటట్లయితే సమస్త దేవతలని పూజించినట్లే అని చెప్పి, అలా ప్రతిగ్రామ నివాసశ్చ భూయాద్రక్షో నివారణే అని కూడా చెప్పాడు బ్రహ్మదేవుడు. ఆ హనుమంతునికి ప్రతి గ్రామంలో నివాసం ఏర్పడుతుంది అన్నాడు. అందువల్లనే ఏ దేవునికి లేనంతగా విశేషమైనటువంటి పూజలు దేవాలయాలు హనుమంతునికే ఉంటాయి. హనుమంతుడు లేనటువంటి గ్రామం ఉండదు, నగరాల్లో అయితే వీధి ఉండదు. అటువంటి హనుమంతుని యొక్క జయంతిని ఈ రోజున నిర్వహించుకోవాలి. ఆయా దేవతలు ఏ రోజున పూజించినా అనుగ్రహిస్తారు. అందులో విశేషంగా వాళ్ళ పర్వదినాల్లో అయ్యేటట్టయితే వాళ్ళ అనుగ్రహం విశేషంగా ఉంటుంది. ఈరోజు హనుమంతుని జయంతి కాబట్టి హనుమంతునికి ఇష్టమైనటువంటి పద్ధతిలో పూజించాలి. ఆయనకి అరటిపళ్ళు చాలా ఇష్టం, అవి నివేదించాలి. తమలపాకులతో Archana చేయాలి. సింధూరము చాలా ఇష్టం, సింధూరంతో Archana చేయాలి. అట్లా ఆయనకి ప్రదక్షిణాలు ఇష్టం, ప్రదక్షిణాలు చేసి ఆయన్ని సంతృప్తిపరచాలి. పారాయణలు, సుందరకాండ పారాయణ, హనుమాన్ చాలీసా పారాయణ, ఇటువంటి పారాయణల ద్వారా కూడా ఆయన అనుగ్రహానికి మనం పాత్రులమైతే మనకి అష్టసిద్ధులు చేకూరుతాయి అని చెప్పి చెప్పబడ్డది. అష్టసిద్ధి నవనిధికే దాత అసవరదీన్హ జానకీ మాత.
ఆయన అష్టసిద్ధులు ఇవ్వగలిగినటువంటి వాడు. తులసీదాసు చెప్పాడు, అష్టసిద్ధులు అంటే అణిమా మహిమా చేవ గరిమా లఘిమా తథా ప్రాప్తి ప్రాకామ్యం ఈశత్వం వసిత్వం చాష్టభూతయ అని అష్టసిద్ధులు ఆయన దగ్గర ఉన్నాయి కాబట్టి ఆయన ఇవ్వగలడు. అవి కాక వేరే అష్టసిద్ధులు చెప్పబడ్డాయి. బుద్ధిర్బలం యశో ధైర్యం నిర్భయత్వం అరోగత అజాడ్యం వాక్పటుత్వం చ hanumath స్మరణాత్ భవేత్ అని చెప్పి చెప్పబడ్డది. ఈ శ్లోకాన్ని నిరంతరము పఠిస్తూ ఉంటే హనుమంతుని యొక్క అనుగ్రహం వల్ల అష్టసిద్ధులు సమకూరుతాయి. బుద్ధి బుద్ధిశక్తి వస్తుంది. ఆయన బుద్ధిమతాం వరిష్ఠుడు. బలం మహాబలవంతుడు, అతులిత బలధాముడు అన్నారు ఆంజనేయ స్వామిని. యశః కీర్తి వస్తుంది. ఆయన్ని సేవించటం వల్ల మనం సత్కార్యాలు చేసినటువంటి కీర్తిని పొందగలుగుతాం. ధైర్యం, హనుమంతుడు ధైర్య ప్రదాత. హనుమంతుని యొక్క దండకాన్ని చదువుకుంటారు. ఏదైనా భయంలో ఉన్నటువంటి వాళ్ళు శ్రీ ఆంజనేయం ప్రసన్నాంజనేయం ప్రభాదివ్యకాయం ప్రకీర్తి ప్రదాయం అనుకుంటూ హనుమంతుని దండకం చదువుకుంటే వాళ్ళకి ఆ భయాలు తొలగిపోతాయి. ధైర్యం ఇస్తాడు. బుద్ధిర్బలం యశో ధైర్యం నిర్భయత్వం భయాల్ని తొలగిస్తాడు. అరోగత రోగాలన్నింటినీ కూడా తొలగించగలిగినటువంటి వాడు. ఆయన చేతిలోనే ఉంటుంది సంజీవి పర్వతం. సంజీవి పర్వతము అంటే అది ఓషధుల కొండ. సంజీవికరణి, విశల్యకరణి, సంధానకరణి, ఈ ఓషధులతో అలా విశల్యకరణితో చేతి మీద అలా అంటే చాలు, బొప్పాయి డిప్పలు ఊడిపోయినట్లుగా రెండు వేరవుతాయి. దానిలో ఉండేటటువంటి శల్యాల్ని తీసేసి మళ్ళీ సంధానకరణి వేలుతో వేరుతో ఇలా అంటే అది మళ్ళీ అతుక్కుపోతుంది. అటువంటి మూలికలు ఆయన చేతిలో ఉంటాయి. ఆయన అనుగ్రహం ఉంటే అరోగత్వం, రోగాలన్నీ తొలగిపోతాయి, జాడ్యము తొలగుతుంది, వాక్పటుత్వం వస్తుంది. అతి వాంగ్ నిపుణ కపి. హనుమంతుని స్మరణ వల్ల ఇటువంటి అష్టసిద్ధులు చేకూరుతాయి. కాబట్టి ఈ హనుమ జయంతి రోజున ఆయన్ని పూజించి స్మరించి ఆయన అనుగ్రహానికి పాత్రులమయ్యి కార్యసిద్ధిని పొందవచ్చు. స్వస్తి.